సభా వేదికపై ఉన్నటువంటి హంసలు, హంసలు అంటే విచక్షణ జ్ఞానం ఉన్న ప్ర జీవి ఏదో అది హంస. కాబట్టి మన గురువులు ఎట్లయ్యారంటే ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది శాశ్వతము అని తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళు హంసలు. హంసలు విచక్షణతో ఉన్నారు, కానీ దానికి పరంగా పరమాత్మ రూపమే వెలుగొందుతున్నారు కాబట్టి పరమహంసలు. కాబట్టి ఇక్కడ సభావేదికపై ఉన్నటువంటి పరమహంసలకు కూడా నేను నమస్కరిస్తున్నా. అలాగే గురుపుత్రులు, సద్భక్తులు, గురు మాటలు వినాలి, గురు పూజకు వచ్చినటువంటి సద్బంధువులు కూడా, ఆత్మీయులు, కుటుంబ సభ్యులకు కూడా నేను నమస్కరిస్తున్నా. అయితే అట్లా వాళ్ళని సంబోధిస్తేనే వాళ్ళకు ఉత్సాహం, సంబోధించకపోతే గౌరవ సూచకం అది. అయితే ఒక్కటే ఇప్పుడు అయ్యగారు చెప్పారు, ఇంకొక ఇంకొక విషయము, మన శరీరంలో అతిపెద్ద భాగం మన ఉదరం, కడుపు. దానికి ఎంత వేసినా సరిపోదు, రోజు వేస్తుంటాం. కానీ మనకు శరీరం ఈ నోటి ఏమంటారు, కడుపుకి ఆహారం ఇయ్యట్లేం మనం, నోటి ద్వారానే ఇయ్యట్లేం. మనకు పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కాబట్టి పంచ జ్ఞానేంద్రియాలకు ఆహారం ఇస్తేనే ఈ శరీరము, ఈ దేవాలయం గట్టిగా ఉంటుంది. దేవాలయంలో దేవుణ్ణి చూసుకునే అర్హత మనకు ఉంటుంది. ఇప్పుడు వేస్తున్నాం, ఇప్పుడు టైం అయిందని చెప్పేసి ఆహారం తినాలని చెప్పేసి అనుకుంటున్నాం. రోజు తింటాం, మూడు పూటలా తింటాం. కానీ మిగతా నాలుగు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, చెవులు, ముక్కు, కళ్ళు, చర్మము, ఇవన్నీ నాలుగు ఉన్నాయి. మరి వాటికి ఆహారం ఎట్లా ఇవ్వాలి? మరి ఎప్పటికీ నోటి ద్వారానే ఆహారం ఇస్తామా? చెవుల ద్వారా వద్దా? స్పర్శ ద్వారా వద్దా? కళ్ళ ద్వారా వద్దా? కావాలి కదా. చెవుల ద్వారా ఇలాంటి గురువులు చెప్పే అంశాలని బోధన వినాలి. దానికి చెవుకు ఆహారం అది. ఆ చెవుకు ఆహారం వేయడం వల్ల మనసు గ్రహించి మనసు పరమాత్మ వైపు ప్రయాణం చేస్తుంటది. ఆ కళ్ళు గురువులు చెప్పే గురువు అంటే ధ్యాన స్థితిలో కానీ, మన గురువులు చెప్పిన సిద్ధాంతపరంగా కానీ మనం గురుమూర్తిని అంతరంగమందు అనుభవించుకుంటూ మన నిజ గురువులు సాక్షాత్ సాకార రూపంలో ఉన్న గురువులను చూస్తూ ఉండడానికి ప్రతిదీ. అందుకనే మనకు పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నప్పుడు పంచ యజ్ఞం చేస్తున్నాం. ఆహారము తీసుకోవడం ఒక యజ్ఞము, శబ్దం వినడం ఒక యజ్ఞం, మంచిగా చెడా ఆ రెండుటి మధ్య విభే భేదాలు తెలుసుకొని వినాలి. ఇప్పుడు ఇప్పుడు దాకా పూజ జరిగింది, అదంతా చెవులకి యజ్ఞమే, చెవులకు ఆహారం, మంచి కీర్తనలు అవన్నీ. అట్లా ఈ కొంచెం ఓపిక పడితే ఇలాంటి జ్ఞానమైనటువంటి మాటలు మన చెవులేసుకొని మనం అంతో ఇంతో ఆవగింజంత మార్పు అయితే చెందుతాం కదా. ఆ ఆవగింజ మార్పు కోసమన్నా వినాలి. ఆ క్షుద్బాధను భరిస్తూ ఎంతసేపు ఉంటుంది? కొంచెంసేపు ఉంటుంది, ఒక అటు ఇటు అర్ధగంట. అయితే అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఆర్యులు చెప్పారు, ఇక్కడ అందరూ గురుభక్తులు కొంత ఇబ్బంది ఉన్నారు, బంధువులు ఎక్కువ ఉన్నారు, చుట్టాలు ఎక్కువ ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఉద్దేశిస్తూ రజని, చైతన్య, మా చెల్లెళ్ళు, ఇట్లా మా కుటుంబ సభ్యులను ఉద్దేశిస్తూ మాట్లాడుతున్న ఈ సత్సంగము ఇది బోధ కాదు. నా కుటుంబ సభ్యులు, నా చెల్లెళ్ళు, నా పిల్లలు, అట్లా వాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతున్నా. అయితే నమస్కారం. కూర్చో. అయితే మనము ఒక ఒకటి గమనిద్దాం. ఇప్పుడు అయ్యగారు చెప్పారు ఏమని, గుడి గుడికి వెళ్దాం కదా, గుడికి వెళ్తే ద్వారం ముంగట ఉన్న ఏనుగులు సింహాలు ఇవన్నీ రాళ్ళు అన్నారు కదా. మరి ఇవన్నీ రాళ్ళు అన్నప్పుడు గుడికి ఆ విగ్రహం ఎందుకు వచ్చింది, ఆ విగ్రహాన్ని దేవుడు ఎందుకు అంటున్నామో ఒక చిన్నగా చెప్పుకొని ముగించుకుందాం. మన గుళ్ళకి వెళ్తున్నాం కదా బిడ్డ, యాత్రలకు వెళ్తున్నాం, ఏ- ఏమంటారు తిరుపతికి వెళ్తున్నాం, శ్రీశైలం వెళ్తున్నాం, ఏడుపాయలకి వెళ్తున్నాం. అవన్నీ ఎందుకు వెళ్తున్నామో ఒక చిన్న మాటలో చెప్తా మా చెల్లెళ్ళకి ఇది. అయితే ఇంకేంటంటే ఒక విషయం ఏంటంటే, ముందు గర్భగుడిలోకి ఆ విగ్రహం రాకముందు ఆ రాయి ఏడుంది తెలీదు, అంటే ఎక్కడో ఒక దగ్గర ఉంది. ఆ ఊరి గ్రామ ప్రజలు పెద్దలు ఒక నిర్ణయం చేసుకొని మా ఊళ్ళో హనుమాన్ మందిరం కట్టాలనుకుంటున్నాం, హనుమాన్ మందిరం కట్టాలనుకుంటే హనుమాన్ విగ్రహం కావాలి కాబట్టి ఒక మంచి శిల్పికి కళాకారుడికి చెప్తారు. ఆయన ఏం చేస్తాడు, ఆ హనుమాన్ విగ్రహం తయారు కావలసినంత పరిమాణం ఉన్న రాయిని వెతుకుతాడు. ఆషామాషి రాయి కాదు, ఆ దెబ్బలకు తట్టుకునే రాయిని వెతుకుతాడు, గట్టి రాయిని వెతుకుతాడు. వెతికి ఎక్కడెక్కడో సెర్చ్ చేసి ఎక్కడెక్కడో వెతికి ఆ రాయిని తెచ్చుకుంటాడు. తెచ్చుకున్న తర్వాత ఒక నియమ నిష్టలతో అరే నేను విగ్రహం చేస్తున్నా అని చెప్పేసి ఆయన శిల్పి ఏం చేస్తాడు, ఆ శిలను చెక్కుతుంటాడు, వేస్టేజ్ అంతా తీసేస్తుంటాడు. అంటే ఏది అవసరం లేదో అదంతా తీసేసి అవసరం ఏదైనా ఉందో అదొక విగ్రహం లాగా తయారవుతుంది. అంటే హనుమాన్ విగ్రహము ముందట మొదట ఏముంది, ముడి సరుకు, అంటే ఒక రాయి. ఒక రాయిని తెచ్చి ఒక శిల్పి చేతిలో పెట్టంగానే అది శిల ఎట్లయిందో ఆ శిలను తీసుకుపోయి ఊరు ప్రజల సమక్షంలో ఆ గర్భగుడి దగ్గర బయట ఒకరోజు, ఆ రోజు పూజలు ఉండేవి, బయట ఒకరోజు నీళ్ళల్లో నానబెడతారు, దాన ధాన్యాలను నానబెడతారు, పువ్వులల్లా పండ్లల్లా ఇట్లా ఒకరోజు ఉంచుతారు. ఉంచిన తర్వాత అప్పుడు మొక్కరు, ఎవరు వచ్చి కొబ్బరికాయలు కొట్టరు, దేవుడికి మొక్కరు. అట్లా ఒక రెండు రోజులు ఆ క్రతువు ఆ కార్యక్రమం చేసిన తర్వాత నెక్స్ట్ డే ఏం చేస్తారు, యజ్ఞం చేస్తారు, ఆవాహన చేస్తారు. ఋత్వికులు అందరు కలిసి, అంటే వేద పండితులు వేదోక్తంగా మంత్ర జపం ద్వారా అది ఏమంటారు యాగం చేసి ఆవాహన చేస్తారు. ఆ యాగశాలకు ఆవాహన చేసిన తర్వాత ఆ విగ్రహం ఉంటుందా, ఆ విగ్రహం ఏం చేస్తారు, ఆ యాగం అయిపోయిన తర్వాత గర్భగుడిలోకి తీసుకొని పెడతారు. అప్పుడు కూడా పూజలు కావు. ఒక పండితుడు వచ్చి ప్రాణప్రతిష్ఠ చేసి, అప్పుడు ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ స్వామి దేవుడు వచ్చిండు దేవుడు వచ్చిండు అందరు రండి మొక్కండి అంటే, అప్పటిదాకా మొక్కలేని కొబ్బరికాయలు కొట్టలేని భక్తులందరూ గర్భగుడిలోకి వెళ్ళి కూర్చోగానే అందరు ఏం చేస్తారు, కొబ్బరికాయలు ఒక నిమిషం కొబ్బరికాయలు తెస్తుర్రు, కొబ్బరికాయలు తెచ్చి పువ్వులు పండ్లు అన్నీ నివేదిస్తుర్రు. అంతకుముందు ఎందుకు మొక్కలేరు, గర్భగుడిలోకి ఎందుకు వచ్చిన తర్వాత మొక్కిరు? ఈ రెండు తేడా తెలిస్తే మనం ఈ పూజ ఎందుకు చేస్తున్నామో తెలుస్తుంది. అయితే పూర్వము ముడిసరుకు అది అంటే ఎవరు దాన్ని మొక్కలేరు. అది గర్భగుడిలోకి వచ్చి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాతనే దానికి దేవుడు దైవత దేవి శక్తిని దానిలోకి ఆవాహన చేసిండ్రు కాబట్టి అది దేవుడయ్యిండు అని. మరి ఒక రాయే దేవుడైనప్పుడు దేవుడు చేసిన ఈ శరీరంలో దేవుడు ఎందుకు ఉండడు?
ఇప్పుడు ఏదొచ్చింది? ప్రాణప్రతిష్ఠ చేసిరు. మన ప్రాణప్రతిష్ఠ ఎప్పుడైంది? మన ప్రాణం ఉన్నందుకే ఇప్పుడు అందరం కూర్చుంటున్నాం. మన ప్రాణప్రతిష్ఠ ఎప్పుడైందంటే తల్లి గర్భంలోనే ప్రాణప్రతిష్ఠ అయింది. మరి అక్కడ గర్భగుడిలో ఉన్నటువంటి భగవంతునికి ప్రాణప్రతిష్ఠ చేస్తే దేవుడు వచ్చిండు అని ఏదొస్తే అక్కడ దేవుడు ఉన్నాడు అని మనం గ్రహిస్తున్నామో అలాగే ఏం ఆవాహన చేసిరు? దేవతా శక్తిని ఆవాహన చేసిరు. శక్తిని ఆవాహన చేసిరు. శక్తి మనకు కనబడదు. లైట్ వెలుగుతుంది, కరెంటు మనకు కనబడదు, అది ఉపాధి. ఇప్పుడు మన శరీరం మీకు కనిపిస్తుంది, నా ఆత్మ మీకు కనిపిస్తలేదు. అట్లా విగ్రహం కనిపిస్తుంది, విగ్రహంలో ఉన్న శక్తి మీకు కనిపిస్తలేదు. ఆ విగ్రహంలో ఉన్న శక్తిని భావనాపూర్వకంగా మనం భావన చేస్తే అది కూడా అంతటా ఉంది పరమాత్మ, ముందు సాకారం కాబట్టి ఆ భావనాపూర్వకంగా అలా ప్రాణప్రతిష్ఠ చేస్తే అప్పుడు మనం ఏం మొక్కుతున్నాం? దేవుడు దేవుడు అని మొక్కుతున్నాం. మరి ఒక కన్క్లూజ్ క్లైమాక్స్ లేకపోతే మంచిగా ఉండేది. అయితే ఏమైందంటే ఈ శరీరం లోపలనే పిండంలో తల్లి గర్భంలోనే దేవుడు ఆల్రెడీ ప్రాణప్రతిష్ఠ చేసి మనల్ని బయటికి పంపిండు. బయటికి పంపినాక మనం ఏమనుకుంటున్నాము? నే నా లోపల ప్రాణప్రతిష్ఠ జరిగిందని మర్చిపోయినాం. మర్చిపోయి ఏం చేస్తున్నాం? నేను రాయిని, నేను రప్పని, నేను గాయత్రిని, నేను మయూరిని, నేను చైతన్యని అనుకుంటున్నా. కానీ దీంట్లో ఆ గర్భగుడిలో ఏ విధంగా ప్రాణప్రతిష్ఠ చేసిన భగవత్ శక్తి ఉందో ఈ శరీరంలో కూడా భగవత్ శక్తి ఉంది. మా మామయ్య ఇంతకుముందు అన్నారు, అమ్మ నువ్వు లిప్స్టిక్ పెట్టుకోవద్దు, ఎందుకు పెట్టుకున్నావు అన్నాడు. దాన్ని కూడా ఇప్పుడు చెప్తా. దేహమేరా దేవాలయం, జీవుడేరా సనాతన దైవం. మా నాన్న ఈ గురు పూజ కోసము అక్కడ నా కోసం పువ్వు పడ్డది. ఇక్కడ గురు పూజ కోసము ఈ ఆలయానికి మొత్తము ఏమేసిరు? పెయింట్ వేసిరు. అంటే ఇలా ఏం జరుగుతుంది? గురువు ఉన్నాడు, గురువు ఉన్నాడు కాబట్టి ఈ ఆలయానికి మంచిగా ఉండాలి, కళాకాంతితో ఉండాలి కాబట్టి ఆలయానికి పెయింటింగ్ వేసేసి పూజ చేస్తున్నాం. మరి ఇది ఇది ఆలయమే కదా, దీన్ని ఎంత శుచిగా ఉంచుకోవాలి, దీన్ని ఎంత శుభ్రంగా ఉంచుకోవాలి, దీనికి గంటలు వేయాలి, తోరణాలు కట్టాలి, అన్ని పెయింటింగ్ వేయాలి. వేయకపోతే వేయకపోతే ఏమవుతుంది? శిథిలమవుతుంది. అంటే మన శరీరం దేవాలయం అని ఎప్పుడు గ్రహిస్తామో మన శరీరం మీద కొంచెం భక్తి పెరుగుతుంది. భక్తి పెరిగి ఈ లోపల ప్రాణప్రతిష్ఠ అయిన ఆ భగవత్ శక్తి ఉంది. ఆ శక్తిని మనము గురువు ద్వారానే పొందుతాం. ఇప్పుడు ఎవరు వచ్చి ప్రాణప్రతిష్ఠ చేసిరు? అక్కడ పురోహితుడు వచ్చి ప్రాణ ప్రాణప్రతిష్ఠ చేసిండు, అప్పుడు మొక్కుతున్నాం. ఇక్కడ మనకు మీలో నీ లోపల ప్రాణప్రతిష్ఠ జరిగింది, నువ్వే దేవుడు అని చెప్పేది ఎవరంటే గురువే. ఏ విధంగా చూపిస్తాడంటే నువ్వే గురువు అని. ఏ విధంగా అంటే నాకు తెలుస్తలేదు కాబట్టి తెలిసి తెలిసి ఉన్నవారు గురువు కాబట్టి గురువుని ఆశ్రయిస్తే నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చినా, నా లోపల ఏముంది, ప్రాణశక్తి ఏంది, ఆత్మ ఏంది, పరమాత్మ ఏంది, అంతటా ఏమున్నది, లోపల ఉన్నది బయట ఉంది కదా అని చెప్తుంటారు కదా, అదంతా చూడాలంటే గురువు ద్వారానే జరుగుతుంది. ఇంకో విషయము మీరు అందరు చూసే ఉంటారు, నరసింహస్వామి ఒళ్ళో ప్రహ్లాదుడు కూర్చున్న ఫోటో చూసి ఉంటారు. నరసింహస్వామి ఒళ్ళో ప్రహ్లాద్ అయిపోయింది. నరసింహస్వామి ఒళ్ళో ప్రహ్లాదుడు ఎందుకు కూర్చుంటాడన్నా?
ఆ, అందుకనే వినాలి, అయిపో ఆపు అనొద్దు. నరసింహస్వామి ఒళ్ళో ప్రహ్లాదుడు ఎందుకు కూర్చుంటాడంటే, నరసింహస్వామిని ప్రహ్లాదుడు ఎక్కడ చూసిండు? అన్ ఎందెందు వెతికినా అందందు నీవే అంటే ముళ్ళుగుచ్చ సందు లేకుండా పరమాత్మ ఉన్నాడు కాబట్టి మనం ఏడ కూర్చున్నాం? ఆయన ఒళ్ళనే కూర్చున్నాం. అంటే భగవంతుని యొక్క ఒళ్ళోనే కూర్చొని ఉన్నాం. ఇప్పుడు మనం ఏడున్నాం? మనం ప్రహ్లాదుడు అయితే మనకేం తెలుస్తుంది? నేను భగవత్ శక్తి, భగవంతుడు ఒళ్ళోనే కూర్చున్నా అంటే సర్వత్రా ముళ్ళుగుచ్చ సంధి లేకుండా పరమాత్మ ఉన్నాడు కాబట్టి మనం ఎక్కడున్నాం? పరమాత్మ మనలో ఉంది, మనం పరమాత్మలో ఉన్నాము. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురు అందరికీ.